గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అనంతపురం గ్రామంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి గౌరవ పెద్దలు పెండ్లిమర్రి మండలం బాలాగారిపల్లి వాస్తవులు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, వర్ధారెడ్డి గారు, గంగిరెడ్డి గారి ఆధ్వర్యం మరియు కానాల గంగిరెడ్డి గారి ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలు కూడా జరుగుతున్నాయి. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా వారి ఆధ్వర్యంలోనే. అన్న దయచేసి మొబైల్ ఎవరిదో పోయింది, వాళ్ళ పాస్వర్డ్ ఫోన్ నెంబర్ చెప్తే మొబైల్ ఇస్తాం. ఐక్యూ మొబైల్ ఎవరిదో ఫోన్ పోయింది, పాస్వర్డ్ ఫోన్ నెంబర్ చెప్తే ఫోన్ మొబైల్ ఇస్తాం. Mobile I Q mobile wall paper కూడా మసీద్ గుర్తుంది. ఎవరికైనా సెల్ అయితే కమిటీ వాళ్ళ దగ్గర ఉంది. పాస్వర్డ్ ఫోన్ నెంబర్ చెప్తే ఇస్తాం మొబైల్.
శ్రీ లక్ష్మీ నర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో తాళ్ళ నరసింహానాయుడు గారు, తిక్కవరం గ్రామం, ఎర్రపాడి మండలం, నెల్లూరు జిల్లా కమాండ్ పెద్దపీరయ్య స్వామి ఆశ్రతో వినుగొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరి రావాలా. జీసీఎస్ ఆశ్రతో రిత్విక్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాల. నాలుగవ శ్రీ దేవస్థానం ఐదవ జత మంచి కాంపిటీషన్ జత.
నువ్వు చెప్తే కాదు, నువ్వు చెప్పదు నేనేం చేయమంటావు?
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. తాళ్ల నరసింహానాయుడు గారు తిక్కవరం, వినుగొండ రఫీ గారు కొమ్మరి కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమంటున్నావు సమస్య?
అయిపోయిందన్న.
ఆహా, అది ఉండేది తెంపుకుంటే పోలీసు వాళ్ళు సరిపోతారు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? కేక! ఆహాహాహాహా! కేకలు కేరింతలు.
సురేష్ సురేష్.
మూడో జత వారు బయలుదేరిన వాళ్ళ కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలన్నయ్య, దయచేసి సహకరించాలా మీరు. ఆహాహా! ఆహా! కేక! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహాహా! కేకలు కేరింతలు. కేక! ఆహాహాహాహా! రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. తాళ్ల నరసింహానాయుడు గారు, తిక్కవరం గ్రామం, ఎర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా అండ్ కంబైండ్.
మర్రిపాడు మండలం నెల్లూరు జిల్లా కమాండ్ వినుగొండ రఫీ గారు, కొమ్మరి కొట్టాల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు జీసస్ శాస్త్రతో రిద్దిక్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాల కాడిగడ్డల వచ్చి
కూర్చో
చివరి సెకండ్ వరకు
కూర్చోపోయాం. లైవ్ నేను కూర్చుంటా.
చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా?
నేను అందుకే కదా చెప్పింది.
మూడో జత వారు బయలుదేరాల వచ్చి కాడి కట్టాల.
ఆడిపోయా.
మూడో జత వారు సిద్ధంగా ఉండాల. జీసస్ ఆశీస్సులతో రిత్విక్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల.
ఏయ్ బాక్సులు ఎదురుగా రేడియేషన్ వస్తుంది.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి జత కన్నా రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తాళ్ల నరసింహనాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లాను కమాండ్ వినుగొండ రఫీ గారు, కొమ్మరికొట్టల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు వచ్చి కాడి కట్టాల. నాలుగవ సిడి దేవస్థానం ఐదో జత వారు సిద్ధంగా ఉండాల. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు రిజల్ట్స్ రావాలా? ఆహాహా ఆహాహా ఆహాహా. దయచేసి ఆ బార్గెట్ల దగ్గర నిలవడు ఎవరు కూడా. కేక! ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా ఆహాహా. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. కళ్ళ నరసింహనాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా కమాండ్ పెద్ద పీరయ్య స్వామి ఆశలతో వినుగొండ రఫీ గారు, కొమ్మరి కొట్టాల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు. ఆహాహా ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా. జనాలు కేకలు చివరికి వెళ్ళిపోతాయి. మూడో జత వారు బయలుదేరాలు, వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో నాలుగవ సిరి దేవస్థానం ఐదో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. కేకలు కేరింతలు.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. మూడో జత వారు జీసీఎస్ ఆశీస్సులతో రిత్విక్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో నాలుగవ సిరి దేవస్థానం ఐదో జత వారు సిద్ధంగా ఆడాల. మంచి కాంపిటీషన్ జత ఐదవ జత సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఆడాలా.
తెప్పించలే, మాటలే తెప్పించలే. వాళ్ళిద్దరు కాదు, నీకు కూడా తెప్పిస్తాను. ముఖ్యమే నాకు.
మన వాడలే తిని మాత్రలు వేసుకుని రా. బాగాలేదన్నా జ్వరం వచ్చింది.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. మూడో జత వారు కాడి కట్టాలా. ఇటు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
మనోడు అలా తెచ్చినాడా ఎంతవరకు?
పోరాడాలా చివరి సెకండ్ వరకు. మూడో జత వారు వచ్చి కాడి కట్టాల, ఆలస్యం చేయరాదు. అయితే సహకరించాలన్నయ్య మీరు. కేకలు కేరింతలు. ఆహాహాహాహా. పూర్తిగా టచ్ కావాలా.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తాళ్ల నరసింహనాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా కంబైండ్. వినుగొండ రఫీ గారు, కుమ్మరి కొట్టాల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు కాడి కట్టాలన్నాయా, దయచేసి సహకరించి రావాలా మీరు.
పర్మనెంట్ మైది
ఆహాహా కేక ఆహాహా కేక ఆహాహా కేకలు కేరింతలు కేక ఆహాహా. మూడో జత వారు వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా కేక. సమయం నాలుగు నిమిషాలు. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
పదిహేను వందలు పది వందలు అట్టండి.
జీసస్ ఆశీస్సులతో పృథ్వీ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాల. ఐదవ జత మంచి కాంపిటీషన్ జత. ఆహాహా కేక.
సమయం మూడు నిమిషాలు. సమయము మూడు నిమిషాలు. కేకలు, కేరింతలు, కేక. ఆహాహా. కేవు కేక. సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయము రెండు నిమిషములు. కేక. పోరాడాలా చివరి సెకండ్ వరకు. జనాల కేకలతో చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేరింతలు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఆహాహా. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. ఇరవై, పది సెకండ్లు.
నా డాక్టర్ రాడనా బళ్ళ పాయింట్ పెట్టాల.
ఆహా, అయిపోయినా.
శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో తాళ్ళ నరసింహానాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా కంబైండ్ పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుగొండ రఫీ గారు, కొమ్మరి కొట్టాల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం పదహారు వందల ముప్పై ఏడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రాజాల మూడో జత వారు.